అంటే శ్రీశైలం అనేది నీళ్ళిచ్చే ఉద్దేశమే లేదు లేవంటే మనం దాన్ని మర్చిపోవాలి ఆ తర్వాత వాళ్ళకి ఎట్లా అవసరం ఉంటే అట్లా వాడుకోవాలి ఇది ఫిలాసఫీ అక్కడి నుంచి మొదలుపెట్టి పోతెడ్డి పాడుకా నుంచి పదకొండు వేల క్యూసెక్లు పోయేదాన్ని నలభై నాలుగు వేల క్యూసెక్లు చేసి ఇప్పుడు ఆ నలభై నాలుగు వేల క్యూసెక్లు దాన్ని లైనింగ్ చేసి ఇంకా ఇశ్రం పెంచి ముందరు పోయినాక మూడు పాయలు చేసి కెనాల్ బెడ్డి పెడుతున్న డెబ్బై రెండు మీటర్లు చేసి నది నది మలుప పెద్దగా పోతిరెడ్డి పాడును చేసుకున్నారు ఈ పాపం అంతా కాంగ్రెస్ది చేయడంతో పాటు అదే శ్రీశైలం దగ్గర మళ్ళా కొంచెం ముందరికి రాయలసీమ ఎత్తిపోతల పథకం అని చెప్పి ఇదే సిద్ధేశ్వరానికి పక్కల రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని శ్రీకారం తుట్న్నారు మనం అపోజ్ చేసినాం కేసీఆర్ అపోజ్ చేసి ఆపించినారు ఎందుకు శ్రీశైలం మనల్ని దగ్గర రాణిస్తలేరు శ్రీశైలం మాట ఎందుకు రాణిస్తలేరు అంటే కారణం ఇది తెలంగాణలో శ్రీశైలంలో సమృద్ధిగా ఉండే నీళ్ల కాడ వీళ్ళకు సోస్ పెట్టి వీళ్ళు వాడుకుంటే ఎన్నైనా వాడుకునే అవకాశం ఉంటుంది వాళ్ళ హక్కు మేరకు వాడుకునే అవకాశం ఉంటుంది శ్రీశైలం దరిదాపుల్లోకి రాకుండా వీళ్ళని ఉంచాలనేటువంటి కుట్ర ఆది నుంచి ఉంది అందులో అంతర్భాగమే నీళ్లు లేని జూరాల కాడ మీరు నీళ్లు తీసుకపోండి మొదలే ఏరు వస్తుంది కదా ఏ వారినప్పుడు తీసుకపోండి ఎక్కువ మోటార్లు పెట్టి తీసుకోండి ఈ నుంచి తీసుకపోతే అయిపోతుంది కదా ఈ వాదనలు తెచ్చి నీళ్లు రావాలనుకునేటువంటి నిజంగా ఆలోచించేటువంటి తెలంగాణ మేధావులు కూడా కొంతమంది దూరాలకు వెళ్ళి పెట్టింటే బాగుండే కదా దూరాలకెళ్ళి పెట్టింటే బాగుండే అని మాట్లాడేటువంటి అమాయకత్వాన్ని ప్రదర్శిస్తున్నారు